కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, ప్రస్తుత టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ ఆత్మీయ సమావేశానికి నియోజకవర్గంలోని 5 మండలాల నుంచి నాయకులు, కార్యకర్తలు, టీడీపీ శ్రేణులు భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తల అభిప్రాయాలు తెలుసుకోకుండా చంద్రబాబు మరొకరికి సీటు ఎలా కేటాయిస్తారని ప్రశ్నించారు. 5 సంవత్సరాలు అధికారం అనుభవించి పార్టీ మారడానికి గోతికాడ నక్కలా కాసుకుని ఉన్నారని వేమిరెడ్డి కుటుంబాన్ని పరోక్షంగా విమర్శించారు. గత 5 ఏళ్లుగా కార్యకర్తలకు అండగా ఉన్నామని తెలిపారు. కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిపై చంద్రబాబు నాయుడు మరోసారి పునరాలోచన చేయాలని డిమాండ్ చేశారు. కోవూరు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మరొకరిని ప్రకటించడం తాము ఏకీభవించడం లేదని ప్రస్తుత టీడీపీ ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థిపై చంద్రబాబు నాయుడు పునరాలోచన చేయాలని కోరారు. అన్నం వండించి నోటికాడ పెట్టేసరికి ఇస్తరాకు లాగేయడం మంచి పద్ధతి కాదన్నారు. ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుండి వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ ప్రజల్లోకి తీసుకెళ్లమన్నారు. గత 2 ఏళ్లుగా పార్టీ బలోపేతం కోసం ఎంతో కృషి చేశామని తెలిపారు. సంపాదన కోసం రాజకీయాల్లోకి రాలేదని, తమకు మద్దతుగా వచ్చిన నాయకులు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు.
ఈ నాయకులు కార్యకర్తలే కాకుండా ఇంకా చాలా మంది ఉన్నారు. వీరందరూ పెట్టండి. పెట్టి ఎక్కడైనా పొరపాటు జరిగితే, ఒకవేళ రిపోర్ట్ ఏదైనా తప్పుడుగా వస్తే మాకు టికెట్ అవసరం లేదు. వాలంటీర్గా మీరు ఏం చెప్తే అది చేస్తాం. అంతేగాని మరి నాయకులకి కార్యకర్తలకి ఆలోచనలకి భిన్నంగా మీరు నిర్ణయాలు తీసుకుంటే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయనేటువంటి విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి తప్పనిసరిగా. మరి కార్యకర్తలు నాయకులు ఇచ్చినటువంటి సలహాలని సూచనలు తప్పనిసరిగా పరిగణలో తీసుకుంటాం. ఈరోజు దినేష్ రెడ్డి, నువ్వు చంద్రబాబు నాయుడు గారు చెప్తే నేను దినేష్ రెడ్డిని తీసుకొచ్చి నేను ఇక్కడ తీసుకొచ్చి పెట్టాను. అటువంటి పరిస్థితుల్లో పార్టీ విధానాలకి పార్టీ సిస్టమ్స్ కి కట్టుబడి ఉన్నటువంటిలో నువ్వు చంద్రబాబు నాయుడు గారు మీరు పిలుపునిచ్చి మీరు మరి దినేష్ రెడ్డిని మీరు పార్టీలో మరి యువతలో ఈ రాష్ట్రంలో మొట్టమొదట మరి టికెట్ కాదు ఇన్ఛార్జ్గా ప్రకటించి, అదేవిధంగా ఆశ కల్పించి జనాల్లో నేను అడుగుతున్నా, ఏదైనా ఒక చిన్న రిమార్క్, ఒక చిన్న ఏ సర్వే అయినా ఏ రిపోర్ట్ అయినా ఏ అయినా ఒక్కటైనా దినేష్ రెడ్డికి వ్యతిరేకంగా వస్తే మేము మాట్లాడం. ఏదో ఎలా పెరిగా నిర్ణయాలు తీసుకుంటే రాబోయేటువంటి పరిస్థితులు దారుణంగా ఉంటాయి. ఈరోజు మా ఆలోచన ఒకటే, మాకు టికెట్ రాకపోచ్చినా రావడం కాదు, 20 సంవత్సరాలతోనే మీ అందరితోనే అవినాభావ సంబంధం, ఆత్మీయ సంబంధం. 2004 నుంచి కొంతమందితో, 2014 నుంచి కొంతమందితో, అంటే 10 సంవత్సరాలు కొంతమందితో, 10 సంవత్సరాలు కొంతమందితో, కొంతమందితో ఇప్పుడు వేణుగోపాల్ రెడ్డి గారు చెప్పినట్టుగా కొంతమంది 20 సంవత్సరాలు సంబంధం కలిగినటువంటి పరిస్థితుల్లో ఒకరికొకరు అవినాభావ సంబంధంతో కుటుంబ సభ్యులాగా మనందరం కూడా కలిసి మెలిసి అనేక సమస్యల్లో భాగస్వాములైనాం, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. 2014లో అయితే తెలుగుదేశం ప్రభుత్వంలో 1600 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఆ రోజు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు సంఘం బ్యారేజ్కి మొట్టమొదట ముఖ్యమంత్రి తీసుకొచ్చి ఆనాడు శ్రీకారం చుట్టాం. ఈ విధంగా ఈ జీవితాంతం నిలబడిపోయేటువంటి కార్యక్రమాలను ఎన్నో కార్యక్రమాలు చేశాం, ఎన్నో ప్రాజెక్టులు తీసుకొచ్చాం. ఈరోజు మత్స్యకారుల కోసం పైడేరు బ్రిడ్జ్ నిర్మాణం, అది ఆనాడు పెద్దల దగ్గర నుంచి కూడా అది మత్స్యకారుల యొక్క కళ, అటువంటి కళను ఎవరు తీర్చలేకపోయారు. అది నా హయాంలో శంకుస్థాపన జరిగి నా హయాంలోనే ప్రారంభోత్సవం జరగడం కూడా అది నా అదృష్టంగా మరి మత్స్యకారుల యొక్క ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చేటువంటి క్రమంలో అన్ని విధాలుగా ముందుకు పోయినటువంటి పరిస్థితులను కూడా మనం గమనించాం. ఎప్పుడు ఎక్కడ ఏనాడు కూడా కార్యకర్తలని నాయకులని ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయలే. కార్యకర్తల కోసం అండగా ఉండాం, కార్యకర్తలు కాపాడుకునేటువంటి కార్యక్రమం చేశాం. ఈనాడు కూడా మా ఆలోచన ఒకటే, మా ఆశయం ఒకటే, ఎట్టి పరిస్థితుల్లో కార్యకర్తలు ఎవరు కూడా అన్యాయం జరగకూడదు. నిన్న మొన్న వచ్చి నిన్న 5 సంవత్సరాలు అధికారం ఉన్నప్పుడు అటువైపు నుండి పార్టీ మరి అధికారాన్ని అనుభవించి మళ్ళీ ఇప్పుడు వస్తున్నారు దొంగలు. గోరికాడ నక్కలా కాసుకుంటారు, గోరికాడ నక్కలా కాసుకుంటారు. ఎప్పుడెప్పుడు వీళ్ళు వస్తారా, ఎప్పుడెప్పుడు పెరక తినాలని అది కూడా ఈరోజు ఆలోచన చేయాలా మరి ఖచ్చితంగా. కానీ ఇంతమంది జనానికి మరి జవాబు చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అది కూడా ఆలోచన చేయమని కూడా ఈ సందర్భంలో నేను అధిష్టాన వర్గానికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, అచ్చెన్నాయుడు గారికి, పెద్దలందరూ కూడా ఈ సందర్భంలో మరి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది విజ్ఞప్తి కూడా కాదు, డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇస్తరాకుని కట్ చేస్తారు. అరటి చెట్టు నుంచి ఇస్తరాకుని కట్ చేసుకొని వస్తాం, నీట్గా కడుక్కుంటాం, అలానే వడ్డిస్తాం, కడిగి నీట్గా వడ్డిస్తాం. అతిథికి వడ్డించి మనము నీట్గా అన్నము, కూర, పప్పు, పెరుగు అన్ని కూడా వడ్డిస్తాం వాళ్ళందరికీ. వడ్డించి ఇవాళ అన్నాన్ని మనం నీట్గా అన్ని ప్రిపేర్ చేసుకొని, ఈ ప్రిపరేషన్ అంతా చేసుకొని ముద్ద నోట్లో పెట్టుకునే సమయానికి ఇవాళ నీ కాదు, ఇవాళ వేరే వ్యక్తికి ఎవరో మేము ఇస్తామని చెప్పాను. నువ్వు అన్నం వండిన సంగతి, మనం అన్నం వండిన సంగతి, కూర వండిన సంగతి, అలానే అరటి చెట్టు కోసి ఆకు తీసుకొచ్చిన సంగతి, దాన్ని కడిగిన సంగతి, దాన్ని కలిపి ముద్ద చేసేదాకా మనం ఇవాళ చేస్తే ఇవాళ వేరే వాళ్ళకి అప్పు చెప్తామని చెప్పి ఇవాళ నారా చంద్రబాబు గారు చెప్పడాన్ని నేను కార్యకర్తలు అందరూ కూడా ఏకీభవించట్లేదు, దాన్ని నేను కూడా ఏకీభవిస్తున్నాను.
ఖచ్చితంగా నేను రాజకీయాలకు వచ్చింది డబ్బు సంపాదన కోసం కాదు. నేను కావాల్సినంత డబ్బుని మేము గతంలోనే సంపాదించుకున్నాం. సంపాదించుకున్న తర్వాత నేను రాజకీయాల్లోకి రావాలి, కేవలం కార్యకర్తల్ని కాపాడుకోవాలి, కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలనే లక్ష్యంతోనే మనం రావడం జరిగింది. దళానికి సైనికులు ఉంటారు, దళాధిపతి ఉంటారు. అలానే మీ అందరితో పాటు నడిచాను. మీ అందరికీ ఒక దళాధిపతిగా ఉండి మీకు ఒక దిక్సూచిగా ఉండాలని మాత్రమే నేను ప్రయత్నించాను. కానీ ఎప్పుడు కూడా మిమ్మల్ని ఎవరిని కూడా వేరుగా చూడలేదు, మా కుటుంబ సభ్యులాగానే చూశారు. ఏ రోజు మీరు మా ఇంట్లోకి వచ్చినా, మా పైన బెడ్రూమ్ లోకి వచ్చినా కూడా ఎవరు కూడా అడ్డు లేదు. ప్రతి ఒక్కరు కూడా డోర్స్ ఓపెన్ ఉంటాయి. ఏ సమయంలోనా మీరు రాత్రి 11 గంటలకి 12 గంటలకు కాల్ చేసినా కూడా ఆ రోజున మీకు అందుబాటులో ఉండి సేవ చేయాలనే ఆలోచనలోనే నేను ముందుకు కొనసాగాను. మిమ్మల్ని అందరూ ఎక్కడ విడిచిపెట్టిపోయేది లేనే లేదు. ఖచ్చితంగా ఏ విధంగా అయితే మీకు గతంలో అండగా నిలిచామో అలానే ఇప్పుడు నిలుస్తాం, రానున్న రోజుల్లో కూడా నిలుస్తాం. మీరందరూ ఖచ్చితంగా నా కుటుంబంలో నాకు ఎలా అయితే మా అమ్మగారు, నాన్నగారు, మా చెల్లెలు, నా భార్య, మా పిల్లలు, మా ఇంట్లో ఉన్న పిల్లలు ఎలా అయితే ఉంటారో అలానే మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులే. ఖచ్చితంగా మీ బాగోగుల కోసం నేను కూడా నా ప్రయత్నం చేస్తాను. ఇవాళ ఈ సభ ద్వారా నేను మీ అందరూ కూడా అర్థమవుతుంది, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకి, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు గారికి, అచ్చెన్నాయుడు గారికి, నారా లోకేష్ గారికి మరొకసారి నేను ఈ సభ ద్వారా మీ అందరూ కూడా కోరుతున్నాను. మరొకసారి మీ ఆలోచన మరొకసారి పునరాలోచించండి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నాకు అవకాశం కల్పించండి. ఖచ్చితంగా ఈ సీటుని గెలిచి ఈసారి కాదు, 2024 సంవత్సరమే కాదు, రానున్న 20-25 ఏళ్ల పాటు తెలుగుదేశం పార్టీ జెండా కోవూరు నియోజకవర్గంలో ఎగిరేటట్టు నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.